ఇక ఒర్రుడే తప్ప ఓదార్పేది. అబద్ధాలతో ఊదరగొట్టుడు, అడుగుతే అదరగొట్టుడు, ప్రశ్నిస్తే పగబట్టుడు. revanth reddy ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీనైనా నెరవేర్చినవా harish rao అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఏ ఒక్క హామీనన్నా అమలు చేసినవా revanth reddy అని చెప్పేసి harish rao సవాల్ చేస్తా ఉన్నారు, సవాల్ చేస్తా ఉన్నారు, డిమాండ్ చేస్తా ఉన్నారు. ఆరు గ్యారంటీలను అమలు చేయాల్సిందే. ఆరు గ్యారంటీలలో ఏ ఒక్క గ్యారంటీనైనా అమలు చేసినా ఓ ఉచిత ఫ్రీ బస్ అమలు చేసినామని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఎవడు పెట్టమన్నాడు నిన్ను ఫ్రీ బస్సు అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. వాడిని ఎవడు పెట్టమన్నాడు ఫ్రీ బస్సు? ఒక అక్క ఒక అవ్వ మాట్లాడింది. ఆ వీడియో Mirror TV వేసినాం మనము, మీకు చూస్తే కనబడుతుంది. ఆ వీడియో నేను చూపెడతా. యాభై ఏళ్ళు బట్టి సంసారం చేయలేదా?
అని పిరిపాటి
ఇగో
అని పిరిపాటి ఎవడు పెట్టమన్నాడు? మాకేంది ఏడాదికి ఒకనాడు సుధా ఊళ్ళ బండి, ఊళ్ళ బండి ఎవడు పోతాడు? మేము వంద రూపాయలు టికెట్ పెట్ట బస్సు మాకేమద్దు, పిరి మాకేమద్దు, బస్సు పిరి పెట్టనే పెట్టద్దు. నువ్వు బస్సు పిరి ఎందుకు పెట్టాలి? ఏళ్ళని ఒక్కరని మాకు తీరినాడు పెడతాం. ఇన్నేళ్ళు బట్టి యాభై ఏళ్ళకి వచ్చినాం మేము, యాభై ఏళ్ళకి వచ్చినా మేము బస్సులలో పోలేదా? పుణ్యాకు బస్సులలో పోయినామా మేము? అప్పుడు సంసారం చేయలేదా? ఇప్పుడు కట్టేసేస్తాం. ఏనుకట్టు నడిచినట్టు నడవాలి తొవ్వ, అంతే అంతే. బస్సులు నువ్వు అసలే పిరి పెట్టకు, పెట్టకు, మా కడుపులు కొట్టకు, బస్సు తీసేయి, పిరి తీసేయి,
బస్సు తీసేయి, ఫ్రీ బస్సు తీసేయి.
పిరి పెట్టకు, పెట్టకు, మా కడుపులు కొట్టకు, బస్సు తీసేయి, పిరి తీసేయి. ఆ నువ్వు కరెంటు బిల్లులు సుధా మాపు చేస్తానంట, కరెంటు బిల్లులు సుధా మాపు చేయకు. శరావతి వంద వచ్చిన కాడ యాభై అయ్యి, నిన్ను వంద ఎవడేమంటాడు మొత్తం? నిన్ను నువ్వు వంద వేసే కాడ యాభై అయ్యి, బస్సు టికెట్ సుధా పిరి పెట్టక యాభై రూపాయలు టికెట్ కాడ ఇరవై ఐదు కొట్టు, గట్ల కరెక్ట్ అని పిరిపాటి ఎవడు?
ఇన్నేళ్ల బట్టి సంసారం చేయలేదా? ఇన్నేళ్ల బట్టి మేము పోలేదా? ఊర్ల పోటీ తిరగలేదా? నిన్నెవడు పెట్టమన్నాడు పిరి బస్సు? నిన్ను ఎవడు పెట్టమన్నాడు? మేము పెట్టమన్నామా పిరి బస్సు? మాకేమిటికి పిరి బస్సు? మేము ఏడాదికో పూట పోతాం, ఏడాదికి వంద రూపాయలు పెట్టుకోమన్నా పెట్టుకోలేమా మేము? మేము నువ్వు పిరి బస్సు పెట్టకు, మా పొట్టాలు కొట్టకని మాట్లాడుతుందా పెద్ద. ఇట్లా కాదు, ఈ ఒక్కమే కాదు, ఈ ఆడవైనా పిరి బస్సు ఎవడు పెట్టమన్నాడు వాడిని అని తిడతా ఉన్నారు. నేను కాదు, మళ్ళా నేను అంటలేను వాడు వీడని. నాకు రెస్పెక్ట్ ఉన్నది, నేను ఇస్తా రెస్పెక్ట్, గౌరవిస్తా. మొత్తం మీద వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు అట్లా. అబద్ధాలతో ఊదరగొట్టుడు, అడుగుతే అడుగుతే అదరగొట్టుడు, కేసులు పెట్టుడు, పోలీసు బూటుకాలతోని అణిచివేసుడు, అక్రమ కేసులు బనాయించుడు, ఎప్పుడు ఎవరిని ఏ కేసులలో ఇరికియాలని చూసుడు. గిదే revanth reddyకి తెలిసిన విద్య, ఇంకేమీ లేదు. ఈ ఒక్కటే revanth reddyకి తెలిసిన విద్య, ఇంకొకటి ఏమీ లేదు. No expectations.
revanth reddy నుంచి మనం ఇంకా వేరేది ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. కక్ష పూరిత రాజకీయాలు, కక్ష పూరితంగా ముంగడికి పోవాలి, పగ సాధింపే లక్ష్యంగా ముంగడికి పోతాడు రేవంత్ అన్న. ఆ మొహంలో కూడా కనబడుతుంది. నిజంగా నాకేం కోపం లేదు అన్న మీద, కానీ ఎందుకో ఆ మొహంలో కూడా కనబడుతుంది చూస్తే, ఎందుకో అట్లా తెలియదు, అర్థం కాదు. కొందరి ఫేస్ లో కొన్ని లక్షణాలు కనబడతాయి అని అంటారు కదా. ఎప్పుడు రేవంత్ అన్న ప్రేమ, పాయిరము, ఆప్యాయత, అనురాగం అనే ముచ్చట్లు ఆ ముఖంలో కనబడాయి. ఏడుపులో కూడా పగ సాధించాలి అనే కసి కనబడుతుంది అంతే. ప్రజలకు మంచి చేయాలి అనే ఆప్యాయత, అనురాగాలు ఎక్కడా కనబడాయి. ఇది చేస్తే మనకు మంచి అవుతుంది, ఇది చేస్తే మనకు చెడు అవుతుంది అనే ముచ్చట్లు ఏడా చెడు వైపు ఎక్కువ మొగ్గు చూపేటట్టయితే కనబడుతుంది. ఏమన్నా అడిగితే బెదిరగొట్టుడు. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలల్లా నాలుగు వందల ఇరవై హామీలల్లా ఏ ఒక్కటి కూడా అమలు చేయలే రేవంత్ అన్న. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల సమస్యలను సాయి దాగినంత సేపట్ల తీరుస్తానని అన్నావు. ఇలా సమగ్ర శిక్ష అభియాన్ ఆ కుట్టి దాదాపు యూనిఫామ్లు కుడతారు కదా, ఆ యూనిఫామ్లు కుట్టేటోళ్లకు డెబ్బై ఐదు రూపాయలు ఇస్తామని అన్నారట. ఒక్క యూనిఫామ్కు డెబ్బై ఐదు రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చిండు revanth reddy. గదే యాభై ఐదు రూపాయలు కట్టిస్తా ఉన్నారట పోయిన ప్రభుత్వం చెల్లించినట్లు. సాయి జుర్రినంత సేపట్ల మీ సమస్యలను మొత్తం తొలగిస్తా, మొత్తం తీసేస్తా. ఇయ్యలే అందరికి గదే హామీలు ఇచ్చుకుంటే వేయండు, అట్లనే వీళ్ళకు కూడా గదే హామీలు ఇయ్యలే. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపు భర్తీ చేస్తా అని ఇలా వాళ్ళని ఏడబెట్టిండు. వాళ్ళని పట్టించుకున్న పాపాన పోతాండా. ఏమన్నంటే యాభై ఐదు వేల నియామకాలు అని చెప్పేసి పెద్ద పెద్ద హోర్డింగ్లు, ప్లకార్డులు, ఏడబోయిన ఫ్లెక్సీలు. ఇక చేసిన వాటికంటే ఫ్లెక్సీలే ఎక్కువ ఉన్నాయి. ఆ చేసిన దానికంటే అయిన ఖర్చు, చేసిన దానికి అయిన ఖర్చు కంటే వాళ్ళు ఫ్లెక్సీలు కట్టేదానికి అయిన ఖర్చే ఎక్కువ, పేపర్ ప్రకటనలు ఇచ్చుకునేదానికి అయిన ఖర్చే ఎక్కువ. రైతు పండగ అని చెప్పేసి పెద్ద పెద్ద హోర్డింగులు పెట్టుకున్నారు. ఏడ కనబడుతున్నది రైతు పండగ? ఆరు వందల ముప్పై ఐదు మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఇలా రైతు పండగ లెక్క కనబడుతుందా? కుటుంబం బజారు పాలైతుంటే అప్పుల పాలైనము, ఎట్లా తీర్చాలే భగవంత అప్పులు, ఆదుకునే నాదుడు లేడని చెప్పేసి ఉరితాలకు వేలాడుతా ఉన్నారు సిరిసిల్ల నేతన్నలు, కార్మికులు. ఇలా నేతన్నలను పట్టించుకున్న పాపాన ఓలే. ఎక్కడ రైతు పండగ అయింది, ఎక్కడ నేతన్నల కుటుంబాల పండగలైనాయి, అన్ని చీకటి రోజులు తెస్తా ఉన్నావు కదా కుటుంబాలల్లా. పొట్ట నోటికాడి బుక్కను గుంజుకొని పొట్టకూటి కోసం బతుకుదెరువు కోసం బతుకుతున్న బతుకుల మీద కొడతాన్నావు కదా రేవంత్ అన్నయ్యల్లా. ఏడ పండుగలైతున్నాయి? ఇది పరిస్థితి. ఆ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానన్న నీ హామీ ఏడాది నుంచి నీటి మూట లెక్కనే ముగిలి మిగిలిపోయింది. ఇంకా నీకు చాయ్ తాగేంత టైం దొరుకుతలేదా? ఎందుకు దొరకది? ప్లేట్ ముప్పై రెండు వేల భోజనం తినేందుకు టైం దొరుకుతుంది, కానీ చాయ్ తాగేందుకు టైం దొరకది మన రేవంత్ అన్నకు. ముప్పై రెండు వేలు పెట్టి ప్లేట్ భోజనం తినేందుకు టైం దొరుకుతుంది, ఒక్క ప్లేట్ భోజనం ముప్పై రెండు వేలు.
కానీ సాయి తాగేదందుకు టైం ఉండదు, ఆ సాయి తాగడు వీళ్ళ సమస్యలు తీర్వడన్నట్టు ఈ కథ. సాయి ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి ఆ భావించిండేమో సాయి బంధు పెట్టిండు. వీళ్ళ సమస్యలు తీర్చుడు కూడా అంత మంచిది కాదు, వాళ్ళకి ఇచ్చిన మాట అంత నిలబెట్టుకునుడు సమస్య కాదు. నేను సాయి ఆరోగ్యానికి హానికరం అని చెప్పేసి నేను ఎట్లా ఫీల్ అవుతానో అలా సమస్యలు తీర్చుడు కూడా నా ఆరోగ్యానికి అంత మంచిది కాదని చెప్పేసి ఫీల్ అయిండేమో. వాళ్ళ సమస్యలు పట్టించుకున్న పాపాన మూల ఇది వరకు ఏడాది పొద్దు దాటిపాయ్, ఇంకా ఏడాది కానే మున్న మనం డిసెంబర్ తొమ్మిది అయిపోయి, డిసెంబర్ తొమ్మిదిగా మళ్ళీ కొత్త సంవత్సరం రానే బట్టే. ఇలా డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు కదా, ఇంకా ఆరేడు రోజులైతే అటు ఇటు మళ్ళీ కొత్త సంవత్సరం రాని వచ్చే రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టబోతున్నాం. ఇచ్చిన హామీలు వచ్చి ఏడాది అవుతుంది. మరి ఎవరు చెప్పమన్నారు వంద రోజులలో చాయ్ తాగినంత ఈజీగా అమలు చేస్తాం ఈ సమస్యలన్నీ అని చెప్పేసి? తెలుసుకోలేదు కదా ఆ సమస్యలేంది, ఆ కథ ఏంది, ఆ లెక్కేందని తెలుసుకోక ఇలా సాయి తాగినంత ఈజీగా మీ సమస్యలన్నీ తీసేస్తా అని చెప్పేసి మాట ఇచ్చి ఆ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తానన్న నీ హామీ ఏడాది నుంచి నీటి మూట లెక్కనే మిగిలిపోయింది. ఇంకా ఉన్నాయి తీసేయపోతే నయ్యం, ఉన్నాయి వీకి పడేయపోతే నయ్యం. పాపం ఒక అక్క తొమ్మిది నెలల నుంచి పదేళ్ల నుంచి ఓ బ్యాంకులో ఉద్యోగం చేస్తా ఉన్నదంటే ఏం పను ఏం వృత్తో తెలియదు. తొమ్మిది నెలల నుంచి జీతాలు ఇయ్యక తిప్పించుకుంటా తిప్పించుకుంటా ఆఖరికి నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేసినామని చెప్పేసి అక్కడ క్లర్క్ ఇంకా ఎవరో కుమ్మక్కయి ఆమె ఉద్యోగం తీసేసి అది చేసిండ్రట. ఆడినొందే ఆట పాడినొందే పాట అయిపోయింది కాంగ్రెస్ రాజ్యంలా, తెలంగాణ రాష్ట్రంలా. అమాయక బిడ్డలను బలి చేస్తా ఉన్నారు, పేద ప్రజలంటే చులకనగా చూస్తా ఉన్నారు. అనలేడా రేవంత్ అన్న? పైసలు లేనోడు మా ఇంట్లోకి రావడానికి కూడా భయపడుతుంటే మా ఆకిట్లకి వెళ్ళి నడవడానికి కూడా చెప్పులు చేత పట్టుకొని పోయేది పైసలు లేనోళ్ళు అని చెప్పేసి చెప్పలే. అదే పరిస్థితి. పేదోళ్ళంటే చిన్న చూపు, పేదోళ్ళంటే అసహ్యం, పైసలు లేనోళ్ళను దగ్గరికి రానియడు, పైసలు ఉన్నోళ్ళను దగ్గరికి రానిస్తాడు, సంకన ఎక్కించుకుంటాడు. ఈ పరిస్థితి. పైసా ముఖ్యం, పైసా మీద రాజ్యం ఏలుతాండు అన్న. రుణమాఫీ కాలేదని చూపిస్తే ముక్కు నేలకు రాస్తావా రాస్తావా రేవంత్ అన్న? ఆ ఆ దేవుని మీద ఒట్టు, ఈ దేవుని మీద ఒట్టు, సమ్మక్క సారక్క మీద ఒట్టు, యమలాడ రాజన్న మీద ఒట్టు, కొమిరెల్లి మల్లన్న మీద ఒట్టు, యాదాద్రి నరసన్న మీద ఒట్టు, రామప్ప శివన్న మీద ఒట్టు అని చెప్పేసి శివాలయం మీద ఒట్టేసి ఇలా రైతు రుణమాఫీ చేస్తా, అందరికి రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పినావు. లక్ష యాభై వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు, అరవై వేలు, లక్ష యాభై వేలు, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకి ఇది వరకు ఇంకా రుణమాఫీ కాలేదట. ఒక్కరికి రుణమాఫీ అయిన గ్రామాలు కూడా ఉన్నాయి, నాలుగు వందల మందికి ఒక్కరికే అయి ఊకున్న గ్రామాలు కూడా ఉన్నాయట. ఇలా రుణమాఫీ కాలేదని కేటీఆర్ కూడా సవాల్ ఇసిరిండ్రు. కొండారెడ్డి పల్లి పోదామా, కొడంగల్ పోదామా, సిరిసిల్ల పోదామా, సిద్దిపేట పోదామా, యాడికి పోదామో చెప్పు, స్థలం నువ్వే నిర్ణయించు, ఎక్కడ ఏ గ్రామంలో అయినా వందకు వంద శాతం రుణమాఫీ అయిందని నువ్వు నిరూపిస్తే, నువ్వు చెప్తే నేను ఇలా స్పీకర్ ఫార్మట్ లో రాజీనామా చేసి ఇక్కడ నుంచి ఇటే వెళ్ళిపోతా అని చెప్పేసి కేటీఆర్ సవాల్ ఇసిరిండ్రు. ఆ సవాలుకు వాళ్ళు చెప్పిండ్రు, ఒకళ్ళు లేచి డెబ్బై శాతం రుణమాఫీ అయిందన్నారు, ఒకళ్ళు లేచి వంద శాతం అయిందన్నారు. వాళ్ళ దాంట్లో వాళ్ళకే క్లారిటీ లేదు. ఇయ్యాల రుణమాఫీ కాలేదని చూపిస్తే ముక్కు నేలకు రాస్తావా? నీ పాలనలో రాష్ట్రంలో శాంతి లేదు, భద్రత లేదు, భద్రత లేదు, శాంతి లేదా. వాజిబ్ ముచ్చట్నే, వాస్తవమైన ముచ్చట్నే. ఇరవై ఐదు వేల కేసుల నుంచి ముప్పై ఐదు వేల కేసులు పెరిగినాయి. నలభై ఒకటి శాతం క్రైమ్ రేటు పెరిగింది హైదరాబాద్ మహానగ నగరంలో. నిత్యము హత్యలు, మానభంగాలు, మర్డర్లు ఇవే చూస్తా ఉన్నాం. భూమి జాగల కొట్లాటలు, పంచాయతీలు పెరిగినాయి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పింది. ఎంత కంట్రోల్ తప్పిందంటే పోలీసుల మీద కూడా తిరుగుబాటు, రక్షణ ఇయ్యాల్సిన పోలీసుల మీద తిరుగుబాటు చేసి నెత్తులు వలగొట్టేంత కంట్రోల్ తప్పింది లా అండ్ ఆర్డర్. హోంశాఖ ఎవరి చేతులు ఉన్నది? ఎవరి చేతులు ఉన్నది సారు? తమరి చేతులనే కదా. క్రైమ్ రేటు పెరిగింది తెలంగాణ రాష్ట్రంలో. మాజీ మంత్రి ఎమ్మెల్యే harish rao మండిపాటు. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెకు సంఘీభావం. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తూ చేస్తానని మాటిచ్చినవు. ఏడాది నుంచి అది నీటి మూటగానే మిగిలిపోయింది. revanth reddy, నీది నోరా మోరా? అబద్ధాలతో పబ్బం గడుపుతున్న ఆ తప్ప ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చినవా? సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మెతో కొన్ని రోజులుగా విద్యార్థులు రోడ్డుపై పడ్డానికి దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉన్నది. కనీసము ఆ వారిని పిలిచి మాట్లాడే సోయి లేదా అని చెప్పేసి harish rao మండిపడ్డరు. ఆ కొంతమంది విద్యార్థులు రోడ్డున పడ్డరు. విద్యార్థులు రోడ్డుపై పడ్డా కూడా నీకు దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉన్నదా? వాళ్ళ దగ్గర పోయి మాట్లాడవా? కనీసం వారిని పిలిచి మాట్లాడే సోయి లేదని చెప్పేసి harish rao మండిపడ్డారు. ఇక రుణమాఫీ చేయాలి, గ్యారంటీలు అన్నారు. రెండు వేల ఐదు వందలు తులం బంగారం ఇయ్యలే, అదేమని అడిగితే ఉల్టా కేసులు పెడుతున్నారు. మాజీ మంత్రి సబిత ఎదుట రైతుల మొర. తుమ్ములూరులో రోడ్డు పనుల పరిశీలన అని చెప్పేసి తుమ్మలూరులో రోడ్డు పనుల పరిశీలన అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం.